అందరికీ నమస్కారం అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేము ఓడిపోవటం ఖాయం, అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కుప్పకూలటం ఖాయమని తెలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఓటర్లకి రకరకాల ప్రలోభాలు చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నిబంధనలు ఉల్లంఘించి ఏ విధంగా ఈరోజు చూసినట్లయితే వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి వాలంటరీ అనే వ్యక్తుల్ని ఎన్నికల కమిషన్ చెప్పినప్పటికీ కూడా వాళ్ళను కూడా క్యాంపెయినర్స్గా అభ్యర్థులతో పాటు తిప్పే కార్యక్రమానికి తెరతీయటంతో పాటు ఈరోజు డ్వాక్రా సంఘాలను లీడ్ చేస్తే ఆర్పీలను కూడా వాళ్ళను కూడా పలు ప్రలోభాలకు గురి చేసే కార్యక్రమాన్ని చేపట్టడం ఈరోజు వైఎస్ఆర్సీపీ ఈ యొక్క ప్రభుత్వ దిగజారుడుతనానికి నిదర్శనం. నిజంగా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ఈరోజు ప్రజల్లో ప్రతి ఒక్కరూ కూడా చర్చించుకునే పరిస్థితి. ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో అన్ఫిట్ అని చెప్పేసి ప్రజలకు ఏ విధమైనటువంటి సంక్షేమాన్ని కానీ రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా చేశారని చెప్పేసి ఈరోజు ప్రజలు కానివ్వండి, మేధావులు కానివ్వండి, డ్వాక్రా సంఘాలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా అనుకునేటువంటి పరిస్థితిలో ఈరోజు మరి యొక్క ముఖ్యంగా చూసినట్టయితే బరి తెగించి ఏ విధంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు నియోజకవర్గాలలో డ్వాక్రా సంఘాలకు శారీస్ ఇస్తామని చెప్పి, అలాగే కుక్కర్లు ఇస్తామని చెప్పి, అలాగే కాళ్ళకు పెట్టుకునే పట్టాలు ఇస్తామని చెప్పి రకరకాలకు ప్రలోభాలకు గురి చేసి ఈ ఒక్కసారి మాకు ఓటు వెయ్యండి అని చెప్పేసి నీచమైన రాజకీయాలకు తెరతీస్తున్నటువంటి వ్యక్తి ఈ యొక్క ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అలాగే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. మరీ ముఖ్యంగా ఈరోజు చూస్తే ఆసరా కార్యక్రమాలని చెప్పేసి ప్రభుత్వ ధనంతో ఆసరా పండుగలను ఏర్పాటు చేసి నాలుగో విడత జనవరి 20వ తారీఖు నొక్కితే ఈ రోజు వరకు కూడా డ్వాక్రా మహిళల అకౌంట్లో డబ్బులు పడనటువంటి పరిస్థితి. దీనికి పెద్ద ఎత్తున పండుగలాగా ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా ఈ కార్యక్రమానికి మోసానికి తెరతీసేటువంటి పరిస్థితి. డ్వాక్రా మహిళలందరినీ పిలిపించుకొని ఏదైతే రేపు ఎన్నికలలో మాకు సపోర్ట్ చేయండి, తప్పకుండా మళ్ళీ మమ్మల్ని గెలిపించండి, తప్పకుండా మీకు చీరలు ఇస్తాం, డబ్బులు ఇస్తాం, లేకపోతే కుక్కర్లు ఇస్తాం, ప్లాస్కోలు ఇస్తామని రకరకాల ప్రలోభాలకి గురి చేస్తూ నీచమైన రాజకీయాలకు తెరతీస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే. ఈ రోజు చూసినట్లయితే కొన్ని నియోజకవర్గాల్లో విజయవాడ సెంట్రల్ కానివ్వండి, పెనమలూరు కానివ్వండి, శ్రీకాకుళం కానివ్వండి, చంద్రగిరి కానివ్వండి, డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఏ విధంగా మహిళలను డ్వాక్రా సంఘాలను ప్రలోభాలకు గురి చేసే చీరలు పంచుతామని చెప్పి రకరకాల మీటింగ్స్ పేరుతో వాళ్ళని పిలిపించుకొని మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి వివిధ రకాల కార్యకలాపాలకు డ్వాక్రా సంఘాలని మాకు ఓట్ బ్యాంక్గా కన్వర్ట్ చేసుకోవాలని చెప్పి వాళ్ళని లీడ్ చేస్తున్నటువంటి రిసోర్స్ పర్సన్స్ కూడా, ఆర్పీలను కూడా, వాళ్ళకు కూడా మేము మీకేదో చేస్తాం, తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో డ్వాక్రా మహిళల్ని వైఎస్ఆర్సీపీకి ఓటు వేయండి అని చెప్పేసి బెదిరించే కార్యక్రమానికి తెరతీస్తా ఉన్నారు. అదేమని చెప్పేసి ప్రతిపక్షాలు నోరు విప్పి మాట్లాడితే భౌతిక దాడులు చేసే కార్యక్రమానికి అంత నీచమైన సంస్కృతి తెరతీసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. నిజంగా 5 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి అభివృద్ధి డ్వాక్రా మహిళలకు ఏం చేశారండి? 5 సంవత్సరాల్లో డ్వాక్రా మహిళల సంక్షేమానికి మీరు చేసింది ఏమిటి? గత ప్రభుత్వంలో Chandrababu నాయుడు గారు డ్వాక్రా మహిళల్ని తన మానసిక పుత్రికలుగా చూసుకొని ప్రపంచ చిత్రపటంలో చూపించి డ్వాక్రా మహిళ అంటే తన కాళ్ళ మీద తను నిలబడి కుటుంబానికి స్వావలంబనగా ఉండాలని చెప్పి మంచి సదుద్దేశంతో డ్వాక్రా గ్రూపుల్ని, డ్వాక్రా మహిళల్ని తయారు చేస్తే ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిజంగా డ్వాక్రా మహిళలు పడినటువంటి ఇబ్బందులు మామూలు ఇబ్బందులు కాదు. వాళ్ళ మీద కేసులు పెట్టడం, మీటింగ్స్కి రాకపోతే మేము లోన్స్ ఇవ్వమని చెప్పడం, అలాగే మీ కుటుంబ సభ్యులకి పెన్షన్ ఇవ్వనని చెప్పడం, ఇలా ఎన్నో బెదిరించే కార్యక్రమాలకి తెరతీసి డ్వాక్రా సంఘాలను నిర్వీర్యం చేసినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మాత్రమే. ఈరోజు ఏ మొహం పెట్టుకొని మీకు డ్వాక్రా సంఘాలను ఓట్లు అడగటానికి వస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు? రాష్ట్రంలో 1,14,00,000 మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. మీకు ఒకసారి ఆలోచన చేసుకోండి, డ్వాక్రా సంఘాలకి నేను ఏమి చేశాను అని చెప్పేసి, ఏ విధంగా వాళ్ళ అభివృద్ధిలో నేను పాటుపడ్డాను అని చెప్పేసి ఒక్కసారి మీరు ప్రశ్నించుకుంటే డ్వాక్రా గ్రూపులకి ఈ 5 సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి సంక్షేమం ఏంటి? ఏదైతే అభయహస్తం పేరుతో వాళ్ళు దాచుకున్నటువంటి 2,000 కోట్ల రూపాయల సొమ్మును కూడా మీరు మరలించుకున్నారు అంటే, అలాగే వాళ్ళు పొదుపు చేసుకున్నటువంటి మూలధనాన్ని కూడా ఇళ్ల నిర్మాణాల పేరుతో అవి కూడా మీరు నిజంగా దొంగతనం చేశారని అనాలి. జగన్మోహన్ రెడ్డి మహిళలు దాచుకున్నటువంటి డబ్బు మీద కూడా బ్రతికాడు అంటే ఈ ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి అండి. ఇంత నీచ చరిత్ర ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో ఉండరు, చూడరు అనేది కూడా ఈరోజు రాష్ట్రంలో మహిళలందరూ కూడా అనుకునేటువంటి పరిస్థితి. తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని నేను పెద్ద ఎత్తున సంక్షేమం ఇస్తున్నాను కాబట్టి మాది పేదల ప్రభుత్వం అని చెప్పేసి గొప్ప మాటలు చెప్పుకోవటం కాదు. ఎవరిది పేదల ప్రభుత్వం, ఎవరు పేదల పట్ల ఎప్పుడూ కూడా పేదల సంక్షేమం కోసం కష్టపడతారు అనేది ప్రజల్లోకి వస్తే ఈరోజు మీకు ఒక్కసారి అర్థమయ్యేటువంటి పరిస్థితి. తప్పకుండా రాబోయే రోజుల్లో ఏదైతే రేపు ఎన్నికల్లో మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టి ఎన్ని ప్రలోభాలకు గురిచేసి డ్వాక్రా మహిళలు కానివ్వండి, అంగన్వాడీలను ఇబ్బంది పెట్టినా రేపు రాబోయే రోజుల్లో ఓటు అనే ఆయుధంతో తెలుగుదేశం పార్టీకి విజయానికి ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ, ప్రతి ఒక్క అంగన్వాడీ వర్కర్, అలాగే ఆశాలు ప్రతి ఒక్కళ్ళు కూడా కంకణం కట్టుకొని మళ్ళీ తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చి మళ్ళీ చంద్రన్నను ముఖ్యమంత్రిగా అధికారంలోకి తీసుకొచ్చే వరకు ప్రతి ఒక్కరూ కూడా కష్టపడతారని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మీరు ఇంటికెళ్ళే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఒక్క 53 రోజులు వెయిట్ చేస్తే యొక్క మీ పరిస్థితి ఏంటి, మీకు ఏ విధమైన రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి ప్రజలందరూ కూడా మీకు ఇచ్చే తీర్పుని మీరే చూస్తారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి దగ్గర హృదయపూర్వక నమస్కారాలు.